Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే హెల్దీ రెసిపీ saggubiyyam carrot halwa ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడడానికి కూడా జల్లీ జల్లీలా ఉంది కదండి. అందులోనూ saggubiyyam క్యారెట్తో చేస్తున్నాం కదా, చాలా చలవ చేస్తుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. మరి ఎందుకు ఆలస్యం, ఆ ప్రాసెస్ ఎలాగో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా దానికోసం ఒక మిక్సర్ జార్ని తీసుకొని అందులో హాఫ్ కప్పు సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకొని మెత్తడి పొడిలాగా మిక్సీ పట్టుకోవాలి. అలాగే అందులో కొంచెం వాటర్ కూడా వేసుకొని మెత్తడి పేస్ట్లా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్ని వాష్ చేసుకొని తీసుకొని చిన్నగా తురుముకున్న హాఫ్ కప్పు carrot తురుము, అలాగే తొక్క తీసేసిన హాఫ్ కప్పు కొబ్బరి ముక్కలు, కొంచెం వాటర్ కూడా వేసుకొని దీన్ని కూడా మెత్తడి పేస్ట్లా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఈ విధంగా మెత్తడి పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా ఉంటే సరిపోతుంది. తర్వాత దీనిని ఒక పలుచటి క్లాత్ను తీసుకొని అందులోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఈ విధంగా బాక్స్పై క్లాత్ను పెట్టుకొని దాన్ని షిఫ్ట్ చేసుకొని అందులోంచి వాటర్ అంతా సెపరేట్ అయినంత వరకు గట్టిగా పిండుకోవాలి. ఈ విధంగా మనకి carrot వాటర్ అనేది సెపరేట్ అవుతుందండి. కొబ్బరి ముక్కలు కూడా వేసాం కదా. దీన్ని గట్టిగా పిండుకొని ఆ పిప్పును పక్కకు తీసుకొని మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి saggubiyyam paste, అందులోకి ఈ carrot కొబ్బరి ముక్కల వాటర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్తో ఉండలు లేకుండా దీనిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిని ఒక బాక్స్పై వడజాలి పెట్టుకొని అందులోకి మరొకసారి వడకట్టుకోవాలి. ఈ విధంగా పిప్పు వస్తుంది కదండి, దీన్ని కూడా స్పూన్తో గట్టిగా స్మాష్ చేసుకొని ఆ పిప్పును కూడా పక్కకు తీసుకోవాలి. తర్వాత స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని saggubiyyam carrot వాటర్ని అందులో యాడ్ చేసుకొని అందులో ఒక వన్ కప్ వరకు షుగర్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకుంటూ ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటున్నప్పుడు ఒక ఐదు నిమిషాలకి మనకి కొంచెం థిక్నెస్ వస్తుందండి. అప్పుడు కొంచెం కొంచెం స్పూన్తో నేతిని యాడ్ చేసుకుంటూ ఉండాలి. నేనైతే ఒక ఫైవ్ స్పూన్స్ వరకు నేతిని యాడ్ చేశానండి. ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడు మనకి మరి కాస్త చిక్కగా అవుతుంది. అప్పుడు అందులో వన్ స్పూన్ ఇలాచి, హాఫ్ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ముందుగా నేతిలో ఫ్రై చేసుకున్న జీడిపప్పును కూడా యాడ్ చేసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ప్యాన్ నుంచి సెపరేట్ అవుతుందండి. అప్పుడు ఒక బాక్స్కి నేతిని యాడ్ చేసుకొని అందులోకి ఈ మిశ్రమాన్ని షిఫ్ట్ చేసుకోవాలి.
చూసారా, చూడడానికి జల్లి జల్లీలా ఉంది కదండి. ఈ విధంగా నెయ్యి రాసిన బాక్స్లోకి షిఫ్ట్ చేసుకున్న తర్వాత దీనిని ఒక ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలండి. పూర్తిగా ఇది చల్లారిపోవాలి. ఈ విధంగా పూర్తిగా చల్లారిన తర్వాత దీనిని ఒక ప్లేట్లోకి రివర్స్ చేసుకోవాలి. దీనిపై కావాలనుకుంటే జీడిపప్పును కానీ బాదం కానీ మనం అప్లై చేసుకోవచ్చు. చూసారా ఎంత బాగా రెడీ అయిందో హల్వా మనకి. మీరు కావాలనుకుంటే ఇలా అయినా స్పూన్తో తీసుకొని తినచ్చండి, లేదు అనుకుంటే దీన్ని పీసెస్ లాగా నైఫ్తో కట్ చేసుకొని కూడా తినచ్చు. నిజంగానండి టేస్ట్ అయితే చాలా బాగుందండి. అంతేనండి, ఎంతో హెల్దీగా టేస్టీగా చేసుకునే saggubiyyam carrot halwa ready. చూసారా ఎంత సింపుల్గా మనం ఇంట్లోనే ఎంతో హెల్దీగా ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు కనుక ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Please subscribe our channel. Thank you for watching.